నా చైన్ అయితే పోయింది. చాలా చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పటివరకు నేను మమ్మీ వాళ్ళతో కూడా షేర్ చేయలేదు. లూసిగా ఉంది అని ఇలా చెక్ చేసుకునే వరకు అసలు చైన్ కనబడదు. అసలు నా మైండ్ మాత్రం బ్లాంక్ అయిపోయింది. మొత్తం ఎక్కడ వెతికినా అసలు దొరకట్లేదు. బాతింగ్ టైంలో ఏదైనా ఫ్లెష్లో వెళ్ళిపోయిందా? మీరు తమ్నేల్లో చూసింది నిజమే అండి, నా చైన్ అయితే పోయింది. మీరు ముందు వీడియోలో చూసి ఉంటే నేను రెగ్యులర్గా వేసుకున్న బ్లాక్ బీడ్స్ అయితే పోయింది. అసలు అది తలుచుకుంటేనే చాలా చాలా బాధగా అనిపిస్తుంది. ఈరోజు మార్నింగే నా చైన్ అనేది పోయింది. ఇప్పటివరకు నేను మమ్మీ వాళ్ళతో కూడా షేర్ చేయలేదు. ఈరోజు మార్నింగ్ ఎందుకో నేను లేచేటప్పుడే నాకు ఎందుకో చాలా సిక్నెస్గా అనిపించింది. ఇంకా పిల్లలకి స్కూల్ ఉంది కదా, తప్పదని లేచాను. లేచి ఇంకా వాళ్ళకి టిఫిన్ బాక్స్ ప్రిపేర్ చేసి వాళ్ళని అయితే పంపించేశాను. దాని తర్వాత మనం క్యాజువల్గా ఇల్లు క్లీన్ చేస్తాం కదా, అలా క్లీన్ చేసేసి వెజిల్స్ ఉంటే తోమేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికైతే వాష్రూమ్కి వెళ్ళాను. బాతింగ్ అయిపోయింది, వచ్చాను. నార్మల్గా నేను అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉంటాను. ఇంకా మనం రెడీ అయిపోయేటప్పుడు మెడ బోసిగా ఉంది అని ఇలా చెక్ చేసుకునే వరకు అసలు చైన్ కనబడట్లేదు. అసలు నా మైండ్ మాత్రం బ్లాంక్ అయిపోయింది. క్యాజువల్గా కింద వెతుకుతున్నాను ఎక్కడైనా దొరుకు దొరుకుతుంది కదా అని. కింద మామూలుగా డ్రెస్లలో కానీ ఎక్కడైనా తట్టుకుంటే ఊడిపోతుంది కదా, అలా క్యాజువల్గా వెతుకుతున్నాను. ఇంతకీ దొరకట్లేదు. నాకైతే షివరింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా అప్పుడే మా హస్బెండ్ కూడా ఒక టెన్ మినిట్స్ బిఫోరే వెళ్ళాడు ఆఫీస్కి వెళ్తానని అపార్ట్మెంట్ దిగారు. ఇంకా వెంటనే తనకైతే కాల్ చేశాను. కాల్ చేసిన వెంటనే తను పైకి వచ్చాడు. తను కూడా వెతకడం స్టార్ట్ చేశాడు. నాకు మాత్రము అసలు మొత్తం ఎక్కడ వెతికినా అసలు దొరకట్లేదు. కిచెన్లో, హాల్లో, నేను ఎక్కడ తిరిగిన ప్లేస్లలో అసలు ఎక్కడా కూడా దొరకట్లేదు. మా హస్బెండ్ కూడా చాలా వెతికారు. ఆ బెడ్ కూడా అసలు పడుకొని లేస్తాం కదా, అప్పుడప్పుడు నాది తట్టుకొని బెడ్కి కానీ బెడ్షీట్స్కి కానీ నా డ్రెస్కి కానీ అయితే ఉంటుంది అది. అలానే క్యాజువల్గా ఉంటుందేమో అని వెతికాము కానీ అస్సలు ఎక్కడా దొరకట్లేదు. మా హస్బెండ్ అయితే మంచం కింద కూడా చూసి వెతకడం జరిగింది. నాకైతే మా లిటరల్గా షివరింగ్ స్టార్ట్ అయిపోయింది. హార్ట్ హార్ట్ బీట్ అనేది ఫాస్ట్గా కొట్టుకుంటుంది. అసలు ఎటు పోయింది చైన్ అని.
నేను అది ఆ చైన్ అయితే త్రీ ఇయర్స్ అవుతుంది, చాలా చాలా ఇష్టంగా కష్టంగా చేయించుకున్నాను. అందరి మెల్లో ఉంటుంది కదా ఈ మధ్య బ్లాక్ బిట్స్, సో నాకు కూడా కావాలి అనే ఉద్దేశంతో రూపాయి రూపాయి కూడబెట్టుకొని నేను నేను చేయించుకున్నాను ఆ బ్లాక్ బీడ్స్ అనేది. అసలు నాకు ఇప్పటికీ స్టిల్ అది తలుచుకుంటే ఇంకా నాకు ఏడుపు అస్సలు ఆగట్లేదు. ఇలానే వెతుకుతున్నాము. ఇంకా మా ఇంట్లో అయితే సీసీ కెమెరాస్ ఉన్నాయి. ఒక హాల్లో దానికి మెమొరీ కార్డ్ అనేది ఉంది. సో మా హస్బెండ్ అయితే అందులో చూస్తున్నారు, యాక్చువల్లీ నైట్ ఉందా చైన్, మార్నింగ్ కూడా లేచాక ఉందో లేదో అని చెక్ చేస్తున్నారు. నైట్ హాల్లో కూర్చున్నప్పుడు మెడలోనే ఉంది చైన్. మార్నింగ్ పూట కూడా నేను హాల్లో ఉన్నప్పుడు పిల్లలు వెళ్ళాక కూడా చైన్ ఉంది. సో ఇన్ బిట్వీన్ నేను బాతింగ్ టైంలో ఈ చైన్ అనేది మిస్సింగ్ అయింది. నాకు చూసుకోండి ఇక, నాకు అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఎక్కడ చూసినా అసలు కనబడట్లేదు. మా హస్బెండ్ అయితే మంచాలు లేపి కూడా చూస్తున్నాడు, మనం విడిచిన క్లాత్లో కూడా చెక్ చేస్తున్నాము, బట్ ఎక్కడా దొరకట్లేదు. నాకైతే ఈ బాతింగ్ టైంలో ఏదైనా ఫ్లెష్లో వెళ్ళిపోయిందా, మోర్లోకి వెళ్ళిపోయిందా, అదే థాట్స్ వస్తుంది. అసలు నేను చూసినప్పుడైతే ఎక్కడ లేదు, కాకపోతే ఇంట్లో లేకపోతే బాతింగ్లోనే వెళ్ళిపోవాలి. అసలు లిటరల్లీ ఎంత వెతికినా కనబడట్లేదు అనుకున్నాను. ఇంకా ఫ్లెష్లో పడిపోయి వెళ్ళిపోయినట్టున్నది, అయిపోయింది ఇక చైన్ వెళ్ళిపోయింది పోయింది. ఫిక్స్ అయిపోయాను నేనైతే, అది ఫ్లెష్లో వెళ్ళిపోయింది, ఇంట్లోనైతే లేదు అని వెతుకుతూనే ఉన్నాము, స్టిల్ దొరకట్లేదు. నాకేమో ఏడుపు ఆగట్లేదు. ఇంకా చూడు, ఇంకా నేను డిసైడ్ అయిపోయాను అది ఫ్లెష్లోనే వెళ్ళిపోయింది అని. ఇంకా నాకు అసలు ఏడుపు ఆగట్లేదు, షివరింగ్ వస్తుంది, మైండ్ బ్లాక్ అయిపోయింది నాకు అసలు. ఎందుకంటే అది ఆ చైన్ నేను చాలా చాలా ఇష్టంగా చేయించుకున్నాను. అది నేను ఈ దసరా వస్తే అది చేయించుకొని త్రీ ఇయర్స్ అయ్యింది. నాకు చాలా ఏడుపు వచ్చేసింది, ఏడ్చేసాను కూడా. ఇదే సిచ్యువేషన్ మా వేద ఫస్ట్ బర్త్డే అప్పుడు మా డాడీ తులంన్నర బ్రాస్లెట్ అనేది ఫంక్షన్ హాల్లో మిస్ అయిపోయింది. ఇంకా ఫంక్షన్ కూడా స్టార్ట్ అవ్వలేదు, మిస్ అయిపోయిందని కూడా ఫైండ్ అవుట్ చేసాము. అప్పుడు మమ్మీ డాడీకి టెన్షన్ ఉంది లోపల, కాకపోతే ఫంక్షన్ ఉంది కదా, సో ఆ టెన్షన్ అయితే కవర్ చేసి ఫంక్షన్ని మాత్రం ఫుల్ఫిల్గా కంప్లీట్ చేసుకున్నాము. బట్ ఇప్పుడు తెలుస్తుంది గోల్డ్ పోతే ఎంత బాధనో. అంటే అప్పుడు నేను అంతగానము అంటే ఇప్పుడు ఫీల్ అయినంత అంత ఫీల్ అయితే అవ్వలేదు, కానీ ఇప్పుడు నేను నా చేతులతోని నేను నా కష్టార్జితంతో నేను చేయించుకున్నా కాబట్టి చాలా చాలా ఏడుపు వచ్చింది. ఇంకా మా హస్బెండ్కి అయితే అది ఎక్కడికి వెళ్ళదు, ఇంట్లోనే ఉంటుంది, వెతుకు, ఎందుకంత టెన్షన్ తీసుకుంటున్నావు అని తను అనడము, అలానే వెతుకుతున్నాడు. ఇంకా నాకెందుకో అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంటుంది కదా, డ్రెస్సింగ్ టేబుల్ని మొత్తం ఇలా జరిపాను.
ఫైనల్గా డ్రెస్సింగ్ టేబుల్ వెనకాల బ్లాక్ బీడ్స్ నాకు ఇట్లా మెరుస్తూ కనిపించింది. ఇంకా చూసుకోండి, ఇంకా అది దొరికాక లిటరల్లీ నాకు ఇంకా ఎక్కువ ఏడుపు వచ్చేసింది దొరికాక. ఫైనల్లీ నా బ్లాక్ బీడ్స్ చైన్ అయితే దొరికింది. ఈ ఈ చైన్ గురించి నా యూట్యూబ్లో షార్ట్ వీడియో కూడా చాలా వైరల్ అయ్యింది. ఆ వీడియో ఒకసారి మీరు చూడండి. ఇక ఫైనల్గా నా బ్లాక్ బీడ్స్, నా లక్ష్మి మళ్ళీ నా దగ్గరకు వచ్చేసింది. ఇది ఇక్కడ కొండి చూసారా, ఇక్కడ కొండి చూసారా, చాలా మెత్తగా ఉండి ఇక్కడ నుంచి ఊడిపోయి వచ్చేసింది. సో నాకైతే రియల్గా ఒక షాక్ అయితే తగిలినట్టు తగిలింది. మళ్ళీ అసలు నాకు డెలికేటెడ్ కాదు కదా, ఎంత జాగ్రత్తగా ఉంచుకోవాలి అని ఒక అవగాహన అయితే పెరిగినట్టు అనిపించింది. ఈ లాస్ట్ ఫైనల్గా నా బ్లాక్ బీడ్స్ దండ అయితే నా చేతిలోకి వచ్చేసింది. నేను లిటరల్లీ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఆ హ్యాపీనెస్లో దుఃఖం అనేది ఇంకా చాలా వచ్చింది. ఇంకా నా అంత అదృష్టవంతురాలైతే లేదు అని నేనైతే అనుకున్నాను. సీసీ కెమెరాలు ఇంట్లో ఉండడం వల్ల కూడా నాకు ఇది ప్లస్ అయింది, లేకపోతే నేను బయటనే మిస్ అయిపోయింది కావచ్చు అని బయట వెతికే వాళ్ళము. ఇది మాత్రం అసలు దొరికేది కాదు. ఆ డ్రెస్సింగ్ టేబుల్ బ్యాక్ సైడ్ వెళ్ళిపోయింది. అది ఎలా వెళ్ళిపోయింది అసలు, నేను తయారయ్యేటప్పుడు కింద పడి నా కాలుతోని టచ్ అయ్యి వెళ్ళిపోయిందా, ఎలా వెళ్ళిపోయిందో ఏమో కానీ డ్రెస్సింగ్ టేబుల్ బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోయింది. ఫైనల్గానైతే హ్యాపీ హ్యాపీ టీయర్స్తోనైతే ఎండ్ అయిపోయింది. ఇంకా ఈ కాలంలో చూసారా, ఇప్పుడు దగ్గర దగ్గర లక్ష ముప్పై వేలు అయిందండి తులము. సో ఎంతైనా కూడా మనము చేయించుకున్న వస్తువు ఇలా పోతే ఎంత బాధ బాధ అనిపిస్తుంది. ఇంకా ఈ రోజులలోనైతే నడి రోడ్డు మీద వెళ్తూ వెళ్తుండగానే దొంగతనాలు అయితే చేస్తున్నారు. వాళ్ళు ఎంత బాధపడి ఉంటారో అసలు. నా నేను పర్సనల్గానైతే ఈ విషయం ద్వారా టేస్ట్ చేశాను. పో బంగారం పోతే ఎంత అంటే బంగారం అనే కాదు, డబ్బులు పోయినా ఏది పోయినా కూడా చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా నాకైతే ఫైనల్గా ఇదైతే దొరికింది. సీసీ కెమెరా లేకపోతే మాత్రం ఇంకా టెన్షన్ అయితే అయ్యేవాళ్ళము. సో దానివల్ల కూడా ప్లస్ పాయింట్ అయిందని అనుకోవచ్చు ఈరోజు. సో చూసారా మెడ ఎంత బోజిగా ఉందో. సో ఇదైతే మళ్ళీ జాగ్రత్తగా అయితే వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో మళ్ళీ నా లక్ష్మి నా దగ్గరకు వచ్చింది అనుకున్నాను. సో ఇప్పటి నుంచి ఇంకా అతి జాగ్రత్తగా ఉంటానని అనుకుంటున్నాను. నా కోసం నేను చేయించుకున్న బంగారం అండి ఇది. అండ్ ఇక్కడ చూసారా బ్రేస్లైట్, ఈ బ్రేస్లెట్ అయితే నేను టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను ఒక బ్రేస్లెట్. అది ఎక్స్చేంజ్లో తీసుకొని మొన్న ఒక వన్ వీక్ అవుతుంది. ఇది సేమ్ వెయిట్తోనే ఎక్స్చేంజ్లో అయితే తీసుకున్నాను ఈ బ్రేస్లెట్. అండ్ ఇది నాకు చాలా చాలా ఇష్టము, ఎప్పుడు నా ఒంటి మీదనే ఉంటాయి ఇవి. సో నా బాధను మీకు ఇలా షేర్, బాధ అనుకుంటారా నస అనుకుంటారా అది మీ ఇష్టం, కానీ నా నా ఇన్నర్ ఫీలింగ్ అయితే మీతో షేర్ చేసుకోవడం నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో అవేర్నెస్గా ఉండాలి. ఇప్పుడు బంగారం అనేది చాలా చాలా కొండెక్కిపోయింది, దాంట్లో ఎన్నో మోసాలు కూడా జరుగుతున్నాయి. సో అన్నిట్లో అవేర్నెస్గా ఉండాలి అని కోరుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.